అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం అల్టిమేట్ కలెక్షన్ అండి. అసలు చీరలు చూడగానే రిప్లైస్ ఇవ్వడానికి ఎంత స్పీడ్గా ఇవ్వాలి అన్నట్టుగా ఉన్నాయి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. ప్యూర్ డోలాకి సరికొత్త డిజైన్స్ అండి. చాలాసార్లు డోలాలు పెట్టాము, స్టిల్ పెడుతూనే ఉన్నాము, ఎప్పటికీ పెడుతూనే ఉంటాము. బట్ డిజైన్స్ అయితే మాత్రం అద్దరిపోయినాయి అండి. ఈ పట్టు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. శారీ అంతా కూడా గోల్డ్ వీవింగ్ వచ్చి కింద వచ్చేటప్పటికి మీకు గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే ఇచ్చారండి. అండ్ కింద వచ్చేసరికి ఇలా వీవింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు and sari back side. And ఇది వైలెట్ ఆర్ పర్పుల్, ఏ కలర్ అనుకుంటే ఆ కలర్. మేము పర్పుల్ అంటే వైలెట్ అంటున్నారు, వైలెట్ అంటే పర్పుల్ అంటున్నారు. సో నేను మీకే ఆప్షన్ వదిలేసా. వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్ అయితే వస్తుంది. అండ్ అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి. ఒకటి రెండు చీరలకు మాత్రమే బ్లౌజ్ లేదు. ఈ శారీకి బ్లౌజ్ లేదు, బ్లౌజ్ రాలేదు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. సో బ్లౌజ్ రాని కారణంగా ఈ శారీ వచ్చేటికి 1100. ఇదే పీస్ సేమ్ ఇంకొకటి ఉంది, దానికి కనుక బ్లౌజ్ వస్తే దాని ప్రైస్ వచ్చేటప్పటికి 1250 రూపీస్ అండి. నేను మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు, వివరంగా అయితే వీడియో అయితే చెప్తున్నాను. ఈ కొంచెం ఇదిగోండి, కొన్ని కొన్ని శారీస్ కొంచెం వెయిట్ ఉంటాయి. ఎందువల్ల అంటే ఇదిగోండి హెవీ డిజైన్స్ ఉండడం వలన. హెవీ డిజైన్ అండి, డోలాలోనే heavy design and Pichwai print. And మీకు శారీ చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. అండ్ పింక్ కలర్ మీద మీకు ఇది ఒక ఎలా అంటే ఒక గ్రాఫిక్ శారీ లాగా అనిపిస్తుందండి. ఎంత ఎక్స్ట్రాడినరీ ఉంది అంటే అంత బాగుంది తెలుసా శారీ. రియల్గా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇదంతా కూడా మీకు బ్యాక్ సైడ్ వీవింగ్. ఇది వచ్చేటికి బ్లౌజ్ పార్ట్ వచ్చేటికి ఇలా ఇచ్చారు. మీరు 3/4 హ్యాండ్స్ పెట్టుకునేలాగా ఇలా ప్లెయిన్ కూడా ఇచ్చారండి మీకు బ్లౌజ్కి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా అయితే వచ్చేసింది మీకు. అండ్ శారీ కూడా త్రోట్ మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలాగే వచ్చిందండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్. 1250 రూపాయలండి. సో 1250 రూపీస్ అండి. అదిరిపోయింది శారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేటికి అసలు శారీస్ చూసారా ఎంత డిఫరెంట్గా ఎంత న్యూ లుక్ ఉన్నాయంటే అంత బాగున్నాయి. సో ఇది వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్ అండి, ఆనంద్ గ్రీన్ కలరు. దీని మీద బ్రౌన్ అనేది ఒక మల్టీ మీనా వీవింగ్ లాగా ఇచ్చారండి. మీకు బార్డర్ వచ్చేటికి బ్రౌన్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు కలనేత షేడ్లో బ్లౌజ్ ఇచ్చారండి. శారీలో వచ్చినటువంటి బ్లౌజేనండి, కలనేత షేడ్లో వచ్చినటువంటి బ్లౌజ్. శారీ అంతా కూడా ఈ కలరు అండ్ బ్లౌజ్ ఈ కలర్ అనేది హైలైట్ అవుతూ వచ్చినట్టు కలనేత షేడ్ అండి. అండ్ ఇది వచ్చేటికి మీకు పళ్ళు పట్టు డోలా మీనా అని చెప్పొచ్చు అండి. బట్ శారీ వెయిట్ ఉంది శారీస్, ఎందుకంటే మొత్తం ఈ శారీస్ అండి, ఎస్పెషల్లీ ఈ శారీస్ అన్నీ కూడా హెవీ వీవింగ్ వచ్చినాయి అనమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వర్త్ ప్రైస్కి వస్తున్నాయి మనకి. Only for the price of 1250 rupees అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. ఇందాక చూపించింది వైలెట్, అంటే మీకు క్లారిటీ ఇవ్వడానికి నేను ఒకసారి చెప్తున్నానండి. ఫస్ట్ చూపించింది వైలెట్ అండి, ఇది పర్పుల్. మీరు ఒకసారి కలర్స్ అనేది దగ్గరగా చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వైలెట్ అండి, ఇది వైలెట్. ఇది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది వైలెటే, ఇది పర్పుల్. ఏంటంటే మనం కొంచెం మీరు ఫస్ట్ ఈ శారీ చూసాక పర్పుల్ అనే అనుకుంటారు చాలామంది, బట్ అది పర్పుల్ కాదండి, వైలెట్ కలర్. ఇది వచ్చేటప్పటికి మీకు పర్పుల్ కలర్ అండి. అండ్ ఫినిషింగ్ కూడా చూసారా ఎంత నీట్గా ఇచ్చారు ఫినిషింగ్. అండ్ మీనా వీవింగ్ అయితే ఇచ్చారండి.
అండ్ శారీ ఆల్ ఓవర్ ఈ డిజైన్ అయితే వస్తుంది ఇట్లా. అండ్ పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. 1250 రూపాయలు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ అండి, లావెండర్ కలర్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. అదర్వైజ్ శారీ వచ్చేటప్పటికి మనకి ఈ మాదిరి ఇచ్చేసారండి. శారీ అంతా కూడా వీవింగే, మొత్తం అంతా కూడా గోల్డ్ అండ్ వీవింగ్ అనమాట. గోల్డ్ వీవింగ్ అండ్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. 1250 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి. ఇప్పటిదాకా డోలాలు చూసారు కదా, ఇలాంటి డిజైన్ నాకు తెలిసి ఉండి మన ఛానల్ మీరు సెర్చ్ చేయండి, ఈ డిజైన్ ఇంతవరకు చూసి ఉండరు. అండ్ ఇది వచ్చేటప్పటికి పోచంపల్లి పళ్ళు, అంటే ఒక పట్టు చీరకు వచ్చినట్టు వచ్చిందండి పళ్ళు మీకు. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇలాగ పోచంపల్లి బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ అదర్వైజ్ శారీ వచ్చేటప్పటికి ఇట్లా బుట్టీస్తో వస్తుందండి. పర్పుల్ కలర్ బుట్టీస్తో రన్ అవుతుంది. శారీ త్రూఅవుట్ అంతా కూడా ఇదే బుట్టీస్తో రన్ అవుతుంది. నెక్స్ట్ వన్ అండి, మెహందీ గ్రీన్ కలరు, పెసర్ గ్రీన్ అనొచ్చు, మెహందీ గ్రీన్ అనొచ్చు. శారీ అంతా మీకు ప్లెయిన్ వచ్చిందండి. బార్డర్ చూసారు కదా ఎంత నీట్గా అయితే ఇచ్చారో. బార్డర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి బార్డర్ అయితే ఇచ్చారు, మీనా బార్డర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మల్టీ బుటీస్తో బ్లౌజ్ ఇచ్చారండి మీకు. అంటే పళ్ళు పక్కనే బ్లౌజ్ అనమాట. పళ్ళు సైడ్ అమ్మటికి మీకు బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాట అండి, గ్రీన్ కలరు, మంచి ప్యారెట్స్తో చాలా లుక్ ఉందండి శారీ. 1250 రూపీస్. అండ్ ఇది వచ్చేసరికి బీట్రూట్ కలర్ అండి. అండ్ కలర్ వచ్చేటప్పటికి మనకి బీట్రూట్ కలర్, దీనికి కూడా బ్లౌజ్ ఉంది అండి. అండ్ శారీ కూడా చాలా రిచ్గా ఉంది, ప్యూర్స్ క్వాలిటీ అండి, అసలు నో డౌట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా ఈ 1500 పెట్టవలసినటువంటి శారీస్ చాలా రీజనబుల్కి సోల్డ్ మనం సేలింగ్లో పెట్టాం ఈరోజు. చాలా బాగుంది శారీస్ అయితే మాత్రం. ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్ అండి, సెల్ఫ్ బుటీ అయితే ఇచ్చారు బ్లౌజు. అండ్ శారీ అంతా కూడా ఎంత హెవీగా ఉంది చూడండి. అండ్ చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇది వచ్చేటికి మీకు పళ్ళుపాటు 1250 రూపాయలండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. డోలా మీనా అండి, అసలు దీని గురించి మీకు చెప్పాల్సిందే లేదు. పింక్లోనే ఒకలాంటి షేడ్ అనమాట. ఆనియన్లో డార్క్, పింక్లో ఒక డిఫరెంట్ షేడ్. షేడ్ అయితే మాత్రం ఎగ్జాక్ట్ ఫోన్లో షేడే వస్తుంది, నో చేంజెస్ అండి అందులో మాత్రం. నెక్స్ట్ వన్ అండి, ఇది లావెండర్ కలర్ అండి. సో దీనికి వచ్చేటికి ఇది ఇట్లా వచ్చింది శారీ పళ్ళు అనేది. అండ్ ఇది కూడా వితౌట్ బ్లౌజ్ అండి, 1100 ఓన్లీ అండి, 1100 ఓన్లీ. చాలా బాగున్నాయి శారీస్. జస్ట్ 15 శారీస్ ఉంటాయండి మోస్ట్లీ. వీడియో అంతా మీరు వెతికినా కూడా 15 కంటే ఎక్కువ ఉండవు. మంచి మ్యాంగో ఎల్లో అండి, మామిడికాయ కలర్ అనమాట. మంచి మ్యాంగో ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కాదు, మ్యాంగో ఎల్లో. బ్లౌజ్ అనేది బాగా ఇచ్చారనమాట. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి, ఇలా పళ్ళు అయితే ఇచ్చారు.
1250 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి మిర్చి రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ అండి. అండ్ శారీ కూడా చూసారు ఎంత బాగుందో. అండ్ షైనింగ్ కూడా చాలా బాగుంది, నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ వీవింగ్ ఇట్లా వచ్చింది. బ్లౌజ్ ఉందండి, అదేవిధంగా పళ్ళు ఉంది. ఇంతవరకు మీరు మన ఛానల్లో ఇలాంటి డిజైన్స్ చూసుండరండి, నేను కూడా తెచ్చలేను ఇలాంటివి, చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ ఇది కూడా పర్పుల్ కలరేనండి, all over design, Paithani border అనమాట. పర్పుల్ కలరేనండి ఇది కూడా. ఇలా వస్తుంది మీకు శారీ. ఇది కూడా వితౌట్ బ్లౌజేనండి, చాలా మటుకు వితౌట్ బ్లౌజులు ఉన్నట్టున్నాయి. ఇది పళ్ళు పాటండి, పైతానీ పళ్ళు ఇచ్చారు డోలా శారీకి 1100. ఇదే శారీ ఇంకొక పీస్ ఉన్నట్టుందండి, దానికి కనుక బ్లౌజ్ ఉంటే 1250. ఇది వైలెట్ కలర్ అండి. సో వైలెట్ కలర్ వచ్చేటప్పటికి మీకు పోచంపల్లి పళ్ళు ఆర్ పోచంపల్లి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజ్ వైలెట్ కలర్. ఇంకో రెండు చీరలు. ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1250 రూపాయలు అండి, 1250 రూపీస్. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా నిన్న చెప్పాను కదండి నేను వీడియో పెట్టకుండా వెళ్ళానని చెప్పి, వితౌట్ బ్లౌజ్ శారీస్ కోసం వెళ్ళాము. ఈ కొన్ని శారీస్ అయితే కనిపించినాయి, తీసుకురావడం జరిగింది. బట్ అద్దరిపోయిందండి క్వాలిటీ కానీ, కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ అసలు చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అసలు చాలా న్యూగా ఉన్నాయండి ఈ శారీస్కి. ఇట్లా పట్టు చీరలకు వస్తాయి చూడండి మనకి కథాన్స్లో, అలాంటి లుక్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా ఎల్లోనేనండి. ఇది కూడా మ్యాంగో ఎల్లోనే, మస్టర్డ్ ఎల్లో కాదు, మ్యాంగో ఎల్లో. ఎల్లోలో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఫోన్లో కనిపించే కలరే వస్తుంది ఇది ఎగ్జాక్ట్గా. మీరు అందుకు ఇష్టపడితేనే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మేము ఎల్లో అనుకున్నాం, వేరే ఎల్లో అనుకున్నాము, డిస్కషన్ వద్దండి. ఎందుకంటే నేను ఇంత ఇదిగా చెప్తున్నాను, అది కూడా మీరు అర్థం చేసుకోవాలండి. దయచేసి నేను ఒక్కసారి చెప్పేది కొంచెం వినండి అంతే. ఇది పళ్ళు పాట అండి, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది, అదర్వైజ్ శారీ డిజైన్ అనేది ఈ లుక్ వస్తుంది. హల్దీలకి వాటికి బాగుంటుంది, జీరో మెయింటెనెన్స్. వావ్, మొత్తం అంతా ఫుల్ గ్లేజీగా ఉందండి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే లెహంగా కుట్టించండి దీంతో, ఎందుకు అంటే ఒక పట్టు చీరలాగా ఉందన్నమాట. డోలాలో ఇంత హెవీ వీవింగ్ అయితే ఇదే అనమాట. చాలా బాగుందండి శారీ. అండ్ బ్యాక్ సైడ్ మొత్తం కూడా వీవింగ్ ఉండే శారీ కూడా డోలా శారీనండి, వేరే ఫ్యాబ్రిక్ కాదు, డోలా ఫ్యాబ్రికే. మంచి ఫోన్లో కనిపిస్తుంది కదండి, అలాగే లైట్ షేడ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా ఉండే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే లెహంగాలు కుట్టించండి, చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్, గ్యాప్ బోర్డర్ అయితే ఇచ్చేసారు, రాణి పింక్. అండ్ దీనికి కూడా నో బ్లౌజ్ అండి, 1100. అండ్ రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. బాగుంది శారీ.
అసలు డోలాలో టిష్యూ శారీ అండి. ఎంత హెవీ ఉండిందంటే అంత హెవీ ఉండింది. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, బ్యూటిఫుల్గా ఉండిందండి. మంచి గ్రీన్ కలరు, మీనా వీవింగ్ ఇచ్చారు కార్నర్స్లో. అండ్ మనకి గోల్డెన్ సిల్వర్ బుటీస్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుంది. తీసుకున్న వాళ్ళ నుంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. సో నో బ్లౌజ్ అండి, మీరు ఏ బ్లౌజ్తో అయినా పేర్ చేసుకోవచ్చు. నో బ్లౌజ్, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అండి, డోలా టిష్యూ. అండ్ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది, ఎంత బాగుంది క్వాలిటీ. అండ్ ప్రైజింగ్ కూడా 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్లౌజ్ లేకపోయినా ఇది శారీ అంతే ప్రైస్ పడుతుంది, 1250 రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. వీటిల్లో ఏదైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.